స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మా చింతలంక సంఘ బిడ్డలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ చింతలంక సంఘ బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది. నేను చానాళ్ళకి వచ్చాను అనమాట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఎంతగానో మా కొరకు, డాడీ గారి కొరకు ఎంత ప్రయాసపడి వస్తున్నారని చెప్పేసి ప్రతిదినము మరి ప్రార్థన చేస్తారు ఇక్కడ ఉన్న బిడ్డలు. అదేవిధంగా మరి ఇక్కడ నుండి హైదరాబాద్ డాడీ ప్రవచన రీతిగా మరి హైదరాబాద్ వెళ్ళి అక్కడ స్థిరపడిన కృపా ఆంటీ గారు, యోసేపు అంకుల్ గారు కూడా అనుదినము వారు మా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారు. మేము కూడా అనుదినము వారి కుటుంబం కొరకు, మరి మన సంఘ బిడ్డలు, మన చింతలంక సంఘ బిడ్డలే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు, ప్రతి కుటుంబం కొరకు మేము అనుదినం ప్రార్థన చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ నుండి ఆ బిడ్డలు వెళ్ళి దేవుని ప్రవక్తను పట్టుకుని అక్కడికి వెళ్ళిపోయారని చెప్పేసి అక్కడ ప్రవక్తను వదిలేయలేదు వాళ్ళు. హల్లెలూయా. కానీ దేవుని కోటలో వారు ఉన్నారు. హల్లెలూయా. ప్రవక్త పరిచర్యలో వారు నాటబడి ఉన్నారు. నాటబడి ఉండడమే కాదు, వారు అనుభవించిన ఆ సాక్ష్యాలను, వారు అనుభవించిన మేలును ఈ ప్రవక్త పరిచర్య ద్వారా, వారు ఎన్నో ప్రార్థనల ద్వారా ఏవైతే మేలులు పొందుకున్నారో అవి సాక్ష్యాల ద్వారా మరి అక్కడ ఒక హైదరాబాద్లో ఒక హైదరాబాద్ని కదిలించడానికి మూల స్తంభాలుగా మరి అంకుల్ గారు, ఆంటీ గారు ఉన్నారు. హల్లెలూయా. వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది ఏంటంటే ప్రార్థన చేయించేసుకుని, అవసరం వచ్చినప్పుడు ప్రార్థన చేయించేసుకుని వాళ్ళకి మేలు జరిగిపోయిన తర్వాత మనకు అనవసరం అని మర్చిపోతారు. వేరే చోటకి వెళ్ళిపోయి వేరే వాళ్ళు వచ్చాక వీళ్ళ వల్ల జరిగింది అనుకుంటారు. హల్లెలూయా. కొంతమందికి మేలులు జరిగినా కూడా నోరు రాదు చెప్పడానికి. కానీ ఆంటీ యోసేపు అంకుల్ గారు, అలాగే కృప ఆంటీ గారు కూడా మరి హైదరాబాద్ వారు పని చేసుకుంటూ కూడా ప్రయాసపడుతూ కూడా దేవుని సువార్తను అలాగే ప్రవక్త పరిచర్యను అక్కడ వేల మందికి పరిచయం చేస్తున్నారు. హల్లెలూయా. అందుబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభు నన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఒక్క మాట చెప్పి ముగించమన్నారు. సమయం కొంచెమే ఉన్నది కనుక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలామంది భక్తులు ఉన్నారు కదండి. యోసేపు గారు, మోషే గారు, అబ్రహాము గారు. హల్లెలూయా. ఇంకా చాలామంది ఉన్నారు. కానీ వారందరి దగ్గరికి ప్రభు ఎలా వచ్చే, వారందరి దగ్గరికి వాళ్ళందరూ శ్రమ పడుతున్నప్పుడు, వారందరూ గాయపరచబడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి ఎవరు వచ్చారు అని చూస్తే అబ్రహాము బాధపడుతున్నాడు. అబ్రహాముకి అరణ్యంలో అబ్రహాముకి పిల్లలు లేరు, సంతానం లేరని బాధపడుతున్నప్పుడు అబ్రహాము దగ్గరికి ఎవరు వచ్చారంటే దేవుని దూత వచ్చి ఆయనను బలపరిచింది. చాలాసార్లు దేవుని దూత చేత అబ్రహాము గారు బలపరచబడ్డారు. అదే విధంగా మరి అబ్రహాము గారు రెండవ భార్య హాగరు. హాగరు కూడా మరి అబ్రహాము ఇంటిలోంచి పంపించేసిన తర్వాత హాగరు అరణ్యాల వెంట వెళ్తుందన్నమాట. అరణ్యం వెంట వెళ్తున్నప్పుడు తన కొడుకు యొక్క కన్నీరును చూడలేక యెహోవాకు మూలుగుచు ప్రార్థించినప్పుడు యెహోవా దేవుడు ఏం పంపిస్తారంటే దేవదూతను పంపిస్తారు. దూత వచ్చి వారిని ఆదరించి వారికి నీళ్ళనిచ్చి వాళ్ళని బలపరుస్తుంది. అదేవిధంగా దానియేలు గారు ప్రార్థనలను కూడా గాబ్రియేలు దేవదూత అనే దేవదూత వచ్చి వారిని ఆదరించి బలపరిచింది. అక్కడ దేశానికి నాయకులుగా దానియేలు ప్రార్థన ద్వారా దానియేలును ఉంచారు. మరి ఇలా భక్తులందరి జీవితాలు చూస్తే ఎవరు వచ్చారంటే దేవదూతలు వచ్చి వారిని బలపరిచే, దేవదూతలు వచ్చి వారిని ఆదరించాయి. హల్లెలూయా. కానీ నీ కోసము నా కోసము ఎవరు వచ్చారో తెలుసండి? ఈ భూమి మీదకి లోక రక్షకుడు వచ్చాడు. హల్లెలూయా. ఈనాడు నువ్వు పొందుతున్న శ్రమ, నువ్వు పొందుతున్న గాయాలు, నీవు పొందుతున్న ఆ యొక్క అనారోగ్య సమస్య, నీకేదైతే రోగం ఉందో, ఏదైతే వ్యాధి ఉందో, మరి ఆ వ్యాధులకు, రోగాలకు, నువ్వు పడుతున్న బాధకు, నువ్వు పడుతున్న ఆ పాప కాడి కింద నువ్వు నలిగిపోతున్నావు అంటే, నువ్వు శాప కాడి కింద నువ్వు నలుగుతున్నావంటే, ఆ కాడులన్నింటినీ విరగొట్టడానికి మనకి దేవదూతను రాలేదు. కానీ గాబ్రియల్ దేవత రాలేదు, మిఖాయేలు దేవదూత రాలేదు. సాక్షాత్తు ఆ పరమాత్ముడే శరీరధారుడే ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. హల్లెలూయా. ఎందుకోసమో తెలుసా? నా కూతురు, నా కొడుకు శాప కాడి కింద నలిగిపోతున్నారు, రోగం అనే కాడి కింద నలిగిపోతున్నారు, వ్యాధి అనే కాడి కింద నలిగిపోతున్నారు, బలహీనత అనే కాడి కింద నలిగిపోతున్నారు. వారి కోసం దూతలను పంపించడం కాదు, నేనే స్వయంగా శరీరాన్ని దాల్చుకుని వెళతానని ఆయన శరీరాన్ని నలగగొట్టుకున్నారు మన కోసము. ఆయన శరీరము దీనుడుగా, ఎంత దీనాతి దీనుడుగా ఆ మహాదేవుడు ఎంత ఈ ప్రపంచమంతటా, ఈ యూనివర్స్ అంతటా సరిపోనంతటి ఆది అంతమైన వాడు ఒక చిన్న గర్భంలో సరిపోయాడు అంటే చూడండి, ఎందుకు అంత బాధపడాలైనా? నీ కోసము, నా కోసము, మనందరి కోసము, ఈ లోకంలో ప్రతి మానవుడు కోసము, ఎంత దుర్మార్గుడైనప్పటికీ, ఎంత దుష్టుడైనప్పటికీ ఆయనకు ఎంతో ప్రేమ. హల్లెలూయా. ఆయన ప్రేమను ప్రకటించడానికి ఆ చిన్న గర్భంలో, మరియా గర్భంలో వచ్చి ఈ భూమి మీదకి వచ్చి దీనాతి దీనుడిగా పశువుల పాకలో జన్మించి మరి ఈ లోకానికి రక్షకుడిగా, వెలుగుగా వచ్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మా ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళే మోస్ట్ ఇంపార్టెంట్ కాలనీల వాళ్ళు ఏమంటారు, వాళ్ళే బస్సుల మీద వచ్చేసి ఇంటికి వచ్చేస్తారు. బాగా మనకి అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అక్కడే ఉండండి, మేము బైక్ పంపిస్తాం అని అంటాం. వేరే వాళ్ళని బైక్ పంపిస్తాం. ఇంకా ఇంపార్టెంట్ ఎవరైనా ఉన్నారంటే, బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఎవరైనా రిలేటివ్స్ ఉంటే వాళ్ళకి కారుని పంపించి డ్రైవర్ని పంపించి వెళ్తాం. కానీ ఎక్కువ మనకంటే ఎక్కువ, మనకంటే నాయకులు, మనకంటే మంచిగా ఉన్నవారు వచ్చారనుకోండి, మనకి వాళ్ళంటే చాలా ప్రేమ. ఇంకా అంటే వాళ్ళ గురించి మనం ఏం వెళ్తాం? వేరే వాళ్ళని పంపిస్తామా? పంపించాం. మనమే కారు తీసుకుని మనమే వెళ్తాం. అదే విధంగా ఇప్పుడు యేసుకు నువ్వు ఎంత ఇంపార్టెంట్ అంటే, ఎంత క్లోజ్ రిలేటివ్స్ అంటే మనమే కారు తీసుకుని మనం వెళ్తాం కదా. అదే విధంగా యేసయ్యకి నువ్వు ఇంపార్టెంట్ కాబట్టి, నువ్వు ప్రాముఖ్యమైన దానివి, నువ్వు ప్రాముఖ్యుడు కాబట్టి నువ్వు ఈ లోకంలో ఈ శ్రమల మధ్యలో, ఈ కొట్లాటల మధ్యలో, ఈ రోగాల మధ్యలో, వ్యాధుల మధ్యలో నలిగిపోవడానికి వీలు లేదు. నీ కోసము ఆయనే ఈ భూలోకానికి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఎవరైతే హృదయాలు ఇంకా యేసు తెలుసండి మాకు, మంచి దేవుడు, మంచి ఆయన అనే అభిప్రాయం కలిగి ఉన్నారు. కానీ గుర్తించుకోండి, దేవుడు త్వరగా రాబోతున్నాడు. రెండో రాకడ సూచనలు ఆల్రెడీ జరిగిపోతున్నాయి. నువ్వు సమయం ఉంది కదా, నేను ఇప్పుడు తీసుకొని బాప్తిసం, నేను అప్పుడు తీసుకుంటానని కూర్చుంటే సరిపోదు. దేవుని సువార్తను, దేవుని యొక్క భారాన్ని నువ్వు తెలుసుకుని ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇంకా సమయం ఉండిపోకూడదు. దేవుని రాకడ త్వరగా వస్తుంది. మరి చాలా విపరీతమైన దేవుని రాకడకు జరగవలసినవన్నీ జరిగిపోతున్నాయి. ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కానీ నీ కొరకు ఒకరు జన్మించారు, నీ కొరకు ఒకరు ఈ భూమి నడిబొడ్డును జన్మించాడు. ఆయన జన్మ వృధాగా పోవడానికి వీలు లేదు. విలువ పెట్టి నిన్ను కొనుక్కున్నాడు ఆయన. కాబట్టి ఆ విలువను తెలుసుకోండి. యేసుకు ఈరోజు హృదయాన్ని ఎవరు అప్పగించలేదో వారందరికీ ఈ చింతలంక గ్రామానికి నేను ఎందుకు వచ్చానంటే యేసుకు ఒక్క హృదయమైనా పట్టబడాలి. హల్లెలూయా. నీ హృదయాన్ని ఈరోజు నువ్వు యేసయ్యకు అప్పగించు. ఎన్నాళ్ళ మట్టుకు నువ్వు శాపం అనే కాడి కింద ఉంటావు, ఎన్నాళ్ళ మట్టుకు రోగం అనే కాడి కింద ఉంటావు, వ్యాధి అనే కాడి కింద ఉంటావు. ఈ కాడులన్నిటినీ విరగగొట్టడానికి ఒక మహాత్ముడు దిగి వచ్చాడు. ఆ మహాత్ముని నీ హృదయంలో స్వీకరించు. నీ హృదయాన్ని ఆయనకు అప్పగించు. హల్లెలూయా. ఆయన నీకు నీ హృదయంలో ఆయన జన్మిస్తే, నీ కుటుంబంలో ఆయన జన్మిస్తే ఈ లోకమంతా ఎంత సంబరాలు చేసుకుంటుందో చూశారు కదా. అదేవిధంగా మీ కుటుంబం అంతా, మీ ప్రాంతం అంతటా కూడా సంబరంతో ఆనందంతో నిండిపోతుంది. హల్లెలూయా. దేవుడు ఈ చిన్న మాటలను మీ హృదయంలో దీవించిన గాక. అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే యేసుకు ఇంకా మీ హృదయాలను అప్పగించలేదో, ఇంకా మీరు యేసును తెలుసుకోకుండా ఉన్నారో, ఆషామాషిగా చూస్తున్నారో వారందరూ గుర్తుంచుకోండి, దేవుడు త్వరగా రానయ్యున్నాడు. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. ఎవరైతే హృదయాలు ఇంకా అప్పగించలేదో వారందరూ కూడా యేసును ఈనాడే స్వీకరించండి. హల్లెలూయా. దేవుడు ఇచ్చిన మాటలను దీవించును గాక. ఈ సమయం ఇచ్చిన డాడీ గారికి, అమ్మగారికి హృదయపూర్వక వందనాలు.